ఇశ్రాయేలు స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన ఓ మా పరమ తండ్రి, పరమందున దూతగణములు మీ ముందు ప్రణమిల్లి పరిశుద్ధులు పరిశుద్ధులు అని మిమ్ము కీర్తించుచుండగా మీ మహత్వమును బట్టి మీ ఘనమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రములు తండ్రి. మీరు వాగ్దానము చేసినట్లుగా మీ సేవకుడు ధన్యజీవి అయిన బ్రదర్. జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రమును మీ బలమైన పరిశుద్ధాత్మ శక్తితో నింపినందులకు స్తోత్రములు నాయన. మీరు సృజించిన సృష్టిని రక్షించుటకు మీ ప్రియ కుమారుని మా కోసం ఈ లోకమునకు పంపియున్నారు. మీ అమితమైన ప్రేమకు మేమెంతో కృతజ్ఞులమై ఉన్నాము తండ్రి. ఈ పుణ్యక్షేత్రములో, ఈ పరిశుద్ధ స్థలములో అడుగుపెట్టిన ప్రతి బిడ్డను మీ కరుణగల కౌగిల్లో భద్రపరుచుకొనండి. నేను నీకు మార్గమును సిద్ధము చేయుటకు కొండలను చదును చేయుదును, ఇత్తడి ద్వారములను పగులగొట్టి వాని ఇనుప గడలను విరగగొట్టెదను అని యెషయా గ్రంథములో 45వ అధ్యాయము 2వ వచనములో చెప్పి ఉన్నారు తండ్రి. మీ ముందు సాగిలపడి మిమ్ము స్తుతిస్తూ మీ దరి చేరాలని ఆశపడుతున్న వారిని అడ్డుకుంటున్న అపవాది దుష్టక్రియల నుండి, అడ్డంకుల నుండి, భ్రమల నుండి, ప్రతి అంతరాయముల నుండి వారికి విడుదలను దయచేయండి తండ్రి. చీకటి తావులలో రహస్యముగా దాచియుంచిన నిధులను మీ వశము గావించెదను అని యెషయా గ్రంథము 45:3 వచనములో చెప్పినట్లుగా మీ దివ్య కుమారుని పరిశుద్ధ నామము యేసయ్యా అని పలికి మోకరించి ప్రార్థించే ప్రతి బిడ్డను సకల వ్యాధుల నుండి, సకల భారముల నుండి, సాతాను శక్తులు, చేతబడులు మొదలగు అపవాది ఉరుల నుండి, సముద్రములోని తుపానును, గాలి అలలను ఏ విధముగా గద్దించి శాంతింపచేశారో అదే విధముగా వాటినన్నిటినీ గద్దించి మీ బిడ్డలను రక్షించి మీ ప్రేమగల హస్తాలతో తాకి స్వస్థపరచండి. సంతానము లేక బాధలు అనుభవిస్తున్న వారికి మీ నామం పేరిట అడిగిన ప్రతి ఒక్కరికి సంతాన భాగ్యమును దయచేసి వారి కన్నీటిని తుడిచివేయండి ప్రభువా.
అప్పులలో ఉండి నిరుద్యోగములో నిరాశ నిస్పృహలతో ఆవేదనతో కృంగి కృషించిపోతున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ బలాన్ని వసగండి తండ్రి. సువార్తను బోధించు వారి పాదములు సుందరమైనవని చెప్పారు కదా తండ్రి. ఏ బిడ్డ అయితే సువార్తను బోధించాలని ఆసక్తితో తపనతో ఎదురు చూస్తున్నారు, అలాంటి బిడ్డలకు వారి హృదయాలలో ఉన్న కోరికను తపనను తీర్చి మీ సువార్తను బోధించు వరమును అనుగ్రహించండి నాయన. కుటుంబములో నిర్మించు ఓ పరిశుద్ధ తండ్రి, ఈ పాటలు వినుచున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబమును శాంతిని, సమాధానాన్ని, దైవభక్తిని, ప్రేమను, అనురాగాన్ని నింపి మీ కృపావరాలతో వర్ధిల్ల చేయమని పరమ పవిత్రుడైన యేసయ్య కృపగల శక్తిగల నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తంబి భక్తులారా, గమనించండి. అద్భుతాశ్చర్యకరుడైన యేసయ్య తన సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎంతో మందిని స్వస్థతపరుస్తున్నారు, జీవితములను వసగుచున్నారు, సంతాన వరములను కలుగజేస్తూ ఉన్నారు. మీరు ఈ దీవెనలను పొందాలని ఆశిస్తున్నారా? అయితే రండి, తరలి రండి, ఉప్పెనగా రండి. ప్రతి శనివారం సాయంత్రం 8 గంటల నుండి 10 గంటల వరకు పెద్దావుటపల్లి తంబి పుణ్యక్షేత్రములోని తంబి గారి సమాధి వద్ద జరుగు స్వస్థతా ప్రార్థనలో పాల్గొనండి. స్వస్థతలు, ఆశీర్వాదములు శనివారపు ప్రార్థనా సమయములో మీకోసం మేమందరము కలిసి ప్రార్థిస్తాం.